హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటేనండి, ఏంటంటే ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే, ఈరోజు సంక్రాంతి. మన ఎప్పటి నుంచి మన పెద్ద పండుగ అంటామండి సంక్రాంతిని మనం. ఈ పండగ రోజు ప్రతి ఒక్కరు ఎవరు కూడా పస్తుతో ఉండకూడదు అంటారు. ఎవరికి ఏ బాధ కలగకుండా, ఎవరు ఆకలితో ఉండకుండా ఉండాలి. అందులోని పంటలు వచ్చిన తర్వాత వస్తుంది కాబట్టి పండగ అందరూ చాలా సంతోషాలతో చేసుకునే పండగ అండి ఇది. అయితే ఈ పండగనే కాకుండా ఈ పండగనే ఎలా చేస్తున్నారంటే, కొంతమంది కంట్లో కన్నీరు, కొంతమంది కంట్లో పన్నీరు అన్నట్టు చేస్తున్నారు ప్రభుత్వం. ఎందుకంటే DSC రెండు వేల ఇరవై ఐదు జాబ్స్ వచ్చిన వాళ్ళ కంట్లో కన్నీళ్ళు, జాబ్స్ రాని వాళ్ళ కంట్లో జాబ్స్ సారీ జాబ్స్ రాని వాళ్ళ కంట్లో కన్నీళ్ళు, జాబ్స్ వచ్చిన వారి కంట్లో పన్నీరు. అది కూడా ఏంటంటే జాబ్స్ రాని వాళ్ళు నిజంగా వాళ్ళకి టాలెంట్ లేక, వాళ్ళకి మార్క్స్ లేక లాస్ అయిపోయారంటే ఓకే అండి, సరే. ఎందుకంటే ఎంత అందరికీ ఇవ్వలేరు కదా అప్లై చేసిన వాళ్ళందరికీ, ఈ విషయంలో ఓకే. కానీ ఎందువల్ల రాలేదు? మార్కులు వచ్చినా నార్మలైజేషన్ అనే విధానం వల్ల రాలేదు. ఎందువల్ల రాలేదు? జాబ్స్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగతంగా మెసేజ్లు వచ్చాయి. జాబ్స్ వచ్చిన వాళ్ళ ఫైనల్ లిస్ట్ అనేదే లేదు. మెరిట్ లిస్ట్లో కూడా స్పోర్ట్స్ కోటా వాళ్ళని తీసుకొచ్చారు. స్పోర్ట్స్ కోటా వాళ్ళకి సెపరేట్గా పోస్టులు ఇవ్వాలండి. కానీ మెరిట్ లిస్ట్లోకి స్పోర్ట్స్ కోటా వాళ్ళని తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చి ఇవ్వడం వల్ల చాలామంది లాస్ అయిపోయారు. నార్మలైజేషన్ అనే విధానం వల్ల చాలామంది లాస్ అయిపోయారు. ఏజ్ అయిపోయిందని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన నోటిఫికేషన్లో ఫీజు కట్టిన వాళ్ళు ఇప్పుడు ఏజ్ అయిపోయిందని వాళ్ళు పక్కన పెట్టేశారు. ఇలాంటివి చాలా జరిగాయండి. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరిలో DSC అంటున్నారు. ఇది మరి ఏం చేస్తారో, మరి ఇది ఏ రకంగా చేస్తారో తెలియదు. మొన్న మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పింది ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదు DSCలో బోల్డు కేసులు పడ్డాయి, జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ఇవన్నీ ఈసారి ఇవన్నీ రద్దు చేసేసి, నార్మలైజేషన్ రద్దు చేసేసి ఏ కేసులు పడకుండా చూసుకుంటామని. అంటే నార్మలైజేషన్ తప్పనే కదా మీరు అనుకున్నది. మరి ఇప్పుడు నార్మలైజేషన్ రద్దు చేస్తామంటున్నారు. మరి ఇప్పుడు ఎందుకు మేము ఎందుకు లాస్ అయిపోవాలి? రెండు వేల ఇరవై ఐదు వేల మా రెండు వేల ఇరవై ఐదులో DSC వాళ్ళు మాత్రం ఎందుకు లాస్ అయిపోవాలి? వాళ్ళకి మాత్రం ఎందుకు నార్మలైజేషన్? నార్మలైజేషన్ అనేది స్టేట్కి సంబంధించింది కాదు, జిల్లాకు. ఈ DSC ఎగ్జామ్ అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అంటే జిల్లాకు సంబంధించింది, కానీ మీరు స్టేట్ మొత్తంతో నార్మలైజేషన్ చేశారు. సరే, ఈ సంక్రాంతి, ఇది సంక్రాంతి పండగ, పెద్ద పండగ అంటాం. ఇప్పుడు అందరూ సంతోషంగా ఉండాల్సిన పండగ ఇది. కానీ కొత్త రకమైన ప్రభుత్వం అనుకుంటుందా, లేదంటే ప్రభుత్వంలో ఉన్న నాయకులు అనుకుంటున్నారా, లేదంటే కార్యకర్తలు అనుకుంటున్నారా నాకు తెలియదు. కానీ ఏంటంటే కొత్తగా ఇప్పుడు కోడి పందాలు అనేది ఒక మన పండక్కి కోడి పందాలు అనే ఆచారం అనేది చెప్పి తీసుకొచ్చారు. మన సంక్రాంతికి కోడి పందాలని ఒక పేరుతో. అంటే ఒక ఒక ప్రాణిని హింస పెట్టడం అనేది ఆచారం, మన సాంప్రదాయం. నాకైతే అది తెలియట్లేదు. చచ్చిన కోడి పాపం కొన ఊపిరితో కొట్టుకుంటూ చస్తాయి అక్కడ కోళ్ళు. ఇది ఇది కాకుండా అక్కడ కార్ పార్కింగ్కి ఇంత, ఎవరో ఒకరు తోటలోనో ఎక్కడో ఏర్పాటు చేస్తున్నారు కోడి పందాలు ప్రతి ఊర్లోని. కార్ పార్కింగ్కి వంద, బైక్ పార్కింగ్కి యాభై, ఫుడ్ కోర్ట్లు. అవి కాకుండా పందానికి ఎంటర్ అవడానికి ఫీజు డబ్బులు. ఇంత వ్యాపారం, విచ్చలవిడి వ్యాపారం, కోటాను కోట్ల వ్యాపారం. ఆకలితో ఉండేవాడు ఈరోజు కూడా ఆకలితోనే ఉంటున్నాడు. డబ్బు కళ్ళు నెత్తిన పెట్టుకుని డబ్బులు ఏం చేయాలో తెలియదు అన్నవాళ్ళు, కోడి పందాలంటే పిచ్చున్న వాళ్ళు, భార్య పిల్లలతో పోట్లాడి డబ్బులు తీసుకుని మాకు కావాలి అని చెప్పి ఇంట్లో పట్టించుకోకుండా అలాంటి వాళ్ళు, పైశాచిక ఆనందం పొందేవాళ్ళు, ఇలా ఈ కోడి పందాలకి పోస్తున్నారండి డబ్బులు. ఇది కాకుండా మద్యం ఏరులై పోరుతుంది, ఏరులై పారుతుంది. కోడి పందాలు, మద్యం అంటే జోదం, మద్యం అనేది చక్కగా ఆ ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం అంతే, ఎవరూ ఏం చేయట్లేదు. సామాన్యుడి గురించి ఆలోచించేది ఎవరు? ఇలాంటి కోడి పందాలు, కుక్క పందాలు ఇలాంటివి పక్కన పెట్టేది ఎవరు? ప్రతిదీ ఆదాయ మార్గంగానే చూస్తారా? ప్రజల సేఫ్టీ ముఖ్యం కాదా? ఇంక ఏ రకంగా చెప్పాలో మాకు తెలియటం లేదు. ఈ కో ఇంక వింత ఏంటంటే కోడి పందాలకు ఆడవాళ్ళు కూడా వెళ్తున్నారు. కనీసం ఆలోచించండి ఆడవాళ్ళు, మీరైనా సరే కోడి పందాలకి ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేయకండి. ఇది ఎంత పైశాచికత్వమైన చర్య అండి. చచ్చిపోతాయండి అక్కడ కోళ్ళు, అది కూడా కొన ఊపిరితో కొట్టుకున్న కోళ్ళు. ఒకసారి నేను ఆ కోడుల్ని చూసి నాకు కళ్ళు కళ్ళలోంచి నీళ్ళు ఆగలే. పాపం ఆ కోడి చచ్చిపోయి కొన ఊపిరితో ఉంటే దాన్ని అలా పడిసేస్తున్నారు. అది చచ్చిపోకుండానే కొన ఊపిరితో కొట్టుకొని చచ్చిపోతుందండి. ఇది ఇది ఇంత పైశాచికత్వంలో అందరూ ఉంటున్నారంటే ఎంత మానసిక రోగులు ఉన్నారో అర్థం అవ్వాలి. ఇంకా ఏం చెప్పాలో తెలియదండి, నాకైతే అర్థం కావట్లేదు. పండగలు అని చెప్పి ఇలాంటి మూగజీవాల్ని హింస పెట్టడం, మందు షాపుల్ని అంటే I mean మద్యం షాపులకి ఎంకరేజ్ చేయడం, ఇది యువత అంతా పాడైపోతున్నారండి. ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు కూడా పదిహేను ఏళ్ళు ఏంటి పది సంవత్సరాలు దాటిన పిల్లలు కూడా వెళ్ళిపోతున్నారు, స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని చూస్తున్నా చాలా దగ్గర. మరి మద్యం ఎలా అమ్ముతున్నారో నాకు తెలియట్లేదండి. ఇంటర్ పిల్లలకు కూడా, అలా ఇంటర్ పిల్లలకు కూడా మద్యం తాగడం, సిగరెట్లు కాల్చడం ఇవి చాలా దారుణం అయిపోతున్నాయండి. మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతున్నారు. ఇంకా ప్రభుత్వం కంట్రోల్ చేస్తుందా, ఇంకా పెంచుతుందా అనేది మాకు తెలియట్లేదండి.